నేడు ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యంతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. అది ఏమనగా, ఇంజనీరింగ్ కళాశాలలు ఎలా నిర్వహించాలి, వారి విద్యా నాణ్యత ఎలా ఉంటుంది అన్న దానిపై ఈరోజు సమావేశం కానున్నారు. జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యంతో శనివారం సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశం ఏర్పాటు చేయనున్నారు. కాలేజీ యాజమాన్యాలతో జరిగే సమావేశంలో ఇంజనీరింగ్ విద్యలో నాణ్యత పెంపుపై చర్చించే అవకాశం ఉంది. సీఎం రేవంత్ రెడ్డికి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి వెంకటేశం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ఇంజనీరింగ్ విద్యా పరిస్థితులను బుర్రా వెంకటేశం సీఎంకు వివరించనున్నారు. మరోవైపు జూలై 16న కలెక్టర్లు, ఎస్పీలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. అయితే ఆ విషయం మనకు తెలిసిందే. ఈ సమావేశంలో సచివాలయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే సమావేశంలో ప్రధానంగా 9 అంశాలపై ముఖ్యమంత్రి చర్చించనున్నారు. పాలన, వ్యవసాయం, విద్య, వైద్యం, ఆరోగ్యం, పలు అంశాలపై, వన మహోత్సవం, మహిళా శక్తి, విద్య, శాంతి భద్రతలు, మాదక ద్రవ్యాల నిర్మూలన తదితర అంశాలపై చర్చించనున్నారు రేవంత్ రెడ్డి గారు.